రేపటి ఉదయం ఒక సాధారణ ఉదయం కాదు. దేవతలే ఎదురు చూసే పవిత్ర కాలం మొదలవుతోంది. అది మాఘ మాసం. మాఘ మాసం పాపాలు కరిగిపోయే మాసం, కష్టాలు కరుగే మాసం, శివుడి కరోనా నేరుగా జీవితం మీద పడే కాలం. ఈ మాసంలో ఒక్క చిన్న నమ్మకం, ఒక్క మంచి పని జీవితాన్ని మార్చేస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి, మాఘ మాసంలో చేసిన పూజ సాధారణ మాసాల్లో చేసిన 100 పూజలతో సమానం. మాఘ స్నానం, మాఘ దీపం, మాఘ సోమవారం శివ పూజ ఇవి చేసినవాడిని శివుడు ఖాళీ చేతులతో పంపడు. రేపు ఉదయం లేచిన వెంటనే ముఖం కడుక్కొని ఒక్కసారి గుండెల్లోంచి చెప్పండి, ఓం నమశ్శివాయ. తరువాత ఒక దీపం వెలిగించి శివుడిని మనసులో గుర్తు చేసుకోండి. ఇంత చేస్తే చాలు, నెగటివ్ ఎనర్జీ తగ్గడం మొదలవుతుంది. నీ కన్నీళ్లు శివుడు చూస్తున్నాడు, నీ బాధలు ఆయనకు తెలుసు. ఈ మాఘ మాసం నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ కావచ్చు. నమ్మకం ఒక్కటే సరిపోతుంది. మాఘ మాసంలో శివుడి ఆశీర్వాదం కావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకండి. కామెంట్లో ఓం నమశ్శివాయ అని రాయండి. మీ ఇంట్లో శాంతి నిలవాలని షేర్ చేయండి.